జగిత్యాల జిల్లా మెట్టుపల్లి స్వర్ణకారుల వెండి చొక్కం పుట్ట గొలుసుల సంఘం ఆధ్వర్యంలో పోలేరమ్మకు బోనాలు తుమ్మనపల్లి రాజు వెండి పాదకులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మంగళ హారతులతో బోనాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ అందరూ కుల సంఘ సభ్యులు, పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వంగల మహేష్, కార్యవర్గం మెట్టుపల్లి వెండి బంగారు వర్తక సంఘం ఉపాధ్యక్షులు గాలిపెల్లి నాగరాజు, తుమ్మనపల్లి రాజు, రాగి శ్రీనివాస్, కడార్ల హరికృష్ణ, మండలోజీ నరసయ్య, కడార్ల వేణు, కడార్ల నరసయ్య, ఇల్లంతల మురళి, మండలోజీ సాయి మరియు స్వర్ణకారులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై పోలేరమ్మ తల్లి. ఈరోజు ఆషాఢం ఆఖరి వారం ఆదివారము మరియు ఏకాదశి, చాలా మంచి రోజు. ఈరోజు మెట్పల్లి స్వర్ణకారులటువంటి చొక్కం పట్టగొలుసుల సంఘం సభ్యులు కలిసి పోలేరమ్మకు బోనాలు మరియు బలి ఇచ్చినారు. ఇది చాలా శుభసూచకము. ఎందుకనగా 500-600 మంది సభ్యులున్న స్వర్ణకార సంఘం తరపున 8 మంది సభ్యులు ఉన్నటువంటి ఈ చేతి పట్టగొలుసు తయారీ సంఘం సభ్యులు చాలా ఆదర్శనీయము. మేము మా స్వర్ణకార సంఘం తరపున మేము అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలానే అందరూ కూడా వీళ్ళను స్ఫూర్తిగా తీసుకొని అమ్మవారి జాతరను వచ్చే సంవత్సరం చాలా బ్రహ్మాండంగా జరపాలని, చాలా అందరూ భక్తి శ్రద్ధతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇందులో సభ్యుడైనటువంటి మన రాజు తుమ్మనపల్లి రాజు గారు అమ్మవారికి వెండి పాదుకలు సమర్పించినారు భక్తితోటి. వారి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు చల్లని చూపు ఉండాలని కోరుకుంటున్నాము. ఇలా ఇదే విధంగా మా మెట్పల్లి స్వర్ణకారులు అందరూ సుఖశాంతులతోటి, శాంతి సౌభాగ్యాలతోటి, అష్టాశ్వర్యాలతోటి తులతూగాలని, కరువు కాటాలను తీసేసి అందరికి మంచిగా పనులు ఉండాలని, అందరూ సుఖంగా ఉండాలని, అందరూ పేరు ప్రఖ్యాతులతోటి అన్ని ఆశీర్వాదాలు ఉండాలని స్వర్ణకార సంఘం తరపున అమ్మవారిని కోరడమైనది. జై పోలేరమ్మ తల్లి.
13, 14 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఇక్కడ బోనాలు తీసే కార్యక్రమం, ఆషాఢ మాసం తీసే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా అమ్మవారికి వెండి పాదుకలు సమర్పించినారు. అమ్మవారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
జై వీరబ్రహ్మం, జై పోలేరమ్మ. చిన్నగా 10 రూపాయలు 5 రూపాయలు వేసుకొని పోలేరమ్మ కోసం ప్రతి సంవత్సరం చిన్న చిన్న పోయి ఇప్పుడు పెద్ద ఎత్తున మాతలను అందరినీ దోసుకొచ్చి ఇది 14వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఆషాఢం ఆఖరి ఆదివారం.
ఆషాఢం ఆఖరి ఆదివారం మన మెట్పల్లి స్వర్ణకారులు పటవలస చొక్కం పటవలస సంఘం ఆధ్వర్యంలో కుటుంబ సమేతంగా బోనాలు సమర్పించి బలి కార్యక్రమం కూడా చేశారు. చాలా అద్భుతం. ఈరోజు మరి పటవలస సంఘం నుండి రాజుగారు తుమ్మనపల్లి రాజుగారు వెండి పాదుకలు కూడా సమర్పించారు అమ్మవారికి. చాలా సంతోషకరం. ఇలానే చేస్తున్నారు. అలాగే మన గతంలో కూడా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కూడా బోనాలు చేశారు. మని రానున్న రోజుల్లో కూడా మహిళలు, స్వర్ణకార మహిళలందరూ కలిసి పెద్ద మొత్తంలో మన పోలేరమ్మ తల్లికి గతంలో చేసినట్టు కాకుండా ఇంకా పెద్ద మొత్తంలో బోనాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని అందరినీ కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ తల్లి, జై.